శ్రీమాత్రే నమః. అందరికీ కూడా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం మొదటి శ్రావణ శుక్రవారం వ్రతకథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు పరమేశ్వరుడు సనత్కుమారుడికి ఇలా వివరించి చెప్తాడు. ఓ సనత్కుమారా, ఈరోజు నీకు శ్రావణ శుక్రవారం వ్రతం గురించి చెబుతాను, విను. ఈ వ్రతం చేయటం వల్ల సమస్త విపత్తులు దూరమై ప్రాణి సకల సిరి సంపదలతో విరజల్లుతాడు. శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఈ వ్రతాన్ని ప్రధానంగా మహిళలు తమ పిల్లల క్షేమం కోసం ఆచరిస్తారు. ఓ సనత్కుమారా, ముందుగా ఈ వ్రత విధానం గురించి చెబుతాను, విను. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ప్రాతకాలాన్నే నిద్రలేచి శిరస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి సంకల్పం చేసుకోవాలి. ఒక వేదికపై జీవంతికాదేవి ప్రతిమను స్థాపించి ఎర్రని పుష్పాలతో కుంకుమతో అమ్మవారిని పూజించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఐదు ఒత్తులు కలిగినటువంటి దీపం వెలిగించాలి. నైవేద్యంలో ఎరుపు రంగు ఫలాలను గోధుమ పిండి, చక్కెర, నెయ్యి కలిపి వేసినటువంటి కేసరిని అమ్మవారికి సమర్పించాలి. జీవంతికాదేవి వ్రతంలో పసుపును వాడకూడదు. ఈ రోజున ఈ వ్రతం చేసేవారు పసుపు రంగు బట్టలు కానీ ఆభరణాలు కానీ ధరించకూడదు. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి జీవంతికాదేవి యొక్క వ్రతకథను పఠనం లేదా శ్రవణం చేయాలి. ఈ వ్రతం చేసేవారు తప్పక ఉపవాసం ఉండాలి. అమ్మవారికి సమర్పించినటువంటి కేసరి ఎరుపు రంగు ఫలాలను మాత్రమే ఈ రోజు భుజించాలి. కేసరి ఒక్క పూట మాత్రమే స్వీకరించాలి. సాయంత్రం మరలా దీపారాధన చేసి రాత్రి జాగరణ చేయాలి. జీవంతికాదేవి చిన్నపిల్లలను సంరక్షించేటువంటి దేవత. ఈ వ్రతం చేసే స్త్రీల యొక్క సంతానం జీవంతికాదేవి తప్పకుండా రక్షిస్తుంది. కాబట్టి స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఓ సనత్కుమార, నీకు జీవంతికాదేవి వ్రతకథ గురించి చెబుతాను, విను అంటూ పరమేశ్వరుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం సువీల అనే రాజ్యాన్ని ధర్మతత్పరుడైనటువంటి భరతుడు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని భార్య కళావతి. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఈ కారణంగా ఆ రాణి ఎల్లప్పుడూ కూడా బాధపడుతూ ఉండేది. ఒక రోజున ఆ రాణి అలా విచారిస్తూ కూర్చున్నటువంటి సమయంలో రాణి వద్దకు ఒక దాసి వస్తుంది. ఆ దాసి నగరంలో మంత్రసానిగా కూడా పనిచేస్తూ ఉండేది. అంటే గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు చేస్తూ ఉండేది. ఆ నగరంలో గర్భిణీలు ప్రసవం కోసం ఆ దాసిని పిలుస్తూ ఉండేవారు. ఆ దాసి సంతానం లేక విచారిస్తూ ఉన్నటువంటి రాణిగారిని చూసి, మహారాణి, మీరు ఎందుకు అంతగా విచారిస్తున్నారు? నేనున్నాను కదా, నేను చెప్పినట్లుగా మీరు ఆచరించండి అంటూ మహారాణి చెవిలో ఇలా చెప్పసాగింది. మన నగరంలో నివసిస్తున్న సుమేధ అనే ఒక బ్రాహ్మణుడి భార్య సుశీల ఇప్పుడు ఆమె గర్భవతి.
ఆమెకు మూడో నెల. ఆమెకు పుట్టినటువంటి బిడ్డను తెచ్చి మీకు అప్పగిస్తాను. మీరు ఈ రోజు నుండి గర్భవతిగా నటించడం మొదలు పెట్టండి అని చెబుతుంది. దాసి మాటలు విని మహారాణి అందుకు నిరాకరిస్తుంది. అప్పుడు దాసి ఆ రాణితో, మహారాణి, మీరు భయపడకండి, ఈ విషయం గురించి మరెవరికీ తెలియదు అని చెప్పడంతో సంతానాపేక్ష కలిగినటువంటి ఆ రాణి దాసి చెప్పినట్లుగా చేయసాగింది. ఇక మహారాణి గర్భవతి అని అని తెలియగానే భరత మహారాజు మహదానందభరితుడవుతాడు. మహారాణి తన కడుపు చుట్టూ బట్టలు చుట్టుకుంటూ గర్భిణిలా నటిస్తూ ఉంటుంది. అలా కొంతకాలం తర్వాత సుశీలకు పురిటి నొప్పులు రాగానే ఆమె దాసిని తన ఇంటికి పిలిపిస్తుంది. సుశీల పన్నంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. బిడ్డను చూసి సుశీల చాలా సంతోషిస్తుంది. కానీ కాసేపటి తర్వాత సుశీల నిద్రించగానే ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా ఆ దాసి బాబును తీసుకుని రాజభవనానికి వెళ్ళిపోతుంది. రహస్య మార్గం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించి మహారాణి గదిలోకి వెళ్ళి ఆ బిడ్డను మహారాణికి అప్పగిస్తుంది. బిడ్డను చూసి ఆ రాణి ఆనంద పరవశురాలు అవుతుంది. ఆ దాసి మహారాజు వద్దకు వెళ్ళి మహారాణి పన్నెండు బిడ్డకు జన్మనిచ్చింది అని చెప్పి సమాధానం అందిస్తుంది. ఆ శుభవార్త విన్నటువంటి మహారాజు ఎంతో సంతోషంతో ఎన్నో దానధర్మాలు చేయసాగాడు. పుత్రుడు జన్మించాడని అందరూ కూడా ఆనంద ఉత్సాహాలు జరుపుకుంటూ ఉంటారు. కానీ మరోవైపు ఆ బ్రాహ్మణ స్త్రీ సుశీల తన బిడ్డ దూరమైనందుకు చాలా విచారిస్తూ ఉంటుంది. ఇక సుశీల శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతాన్ని చేయటం ప్రారంభిస్తుంది. భరత మహారాజు తన పుత్రుడికి జాతకర్మాది సంస్కార్యాలు చేయించి పుత్రుడికి ఆదిత్యుడు అని నామకరణం చేస్తాడు. ఇక వారు ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సుశీల చేస్తున్నటువంటి జీవంతిక వ్రత ప్రభావం వలన జీవంతికాదేవి రాజభవనంలో ఉన్నటువంటి రాకుమారుణ్ణి రక్షిస్తూ ఉండేది. అలా కొంతకాలం తర్వాత ఆ ఆదిత్యుడు యుక్త వయసుకు వస్తాడు. భర్త మహారాజు తన కుమారుడికి అన్ని విద్యలు నేర్పిస్తాడు. ఆ కుమారుడు ఎంతో చక్కగా అన్ని కలలయందు ఆరితేరినాడు. అలా కొంతకాలం తర్వాత ఆ మహారాజు మృతి చెందుతాడు. అతని కుమారుడైన ఆదిత్యుడు మహారాజుగా ఆవిష్కృతవుతాడు. ఆ ఆదిత్యుడు తన తండ్రి యొక్క శ్రాద్ధ నిమిత్తమై కొంతమంది సేవకులకు వెంటబెట్టుకుని గాయాకు బయలుదేరుతాడు. మార్గమధ్యంలో వారు ఒక వైశ్యుని ఇంట్లో బస చేస్తారు. ఆ వైశ్యుడికి కుమారుడు జన్మించి అప్పటికి ఆరు రోజులు అవుతుంది. వైశ్యుడి బిడ్డకు ఆ రోజు షష్టమ దినం కాబట్టి ఆ రోజు రాత్రి విధాత్రి తలరాత రాయడానికి వస్తుంది. ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆదిత్యుణ్ణి సంరక్షించడానికి జీవంతికాదేవి కూడా అక్కడే ఉంటుంది. విధాత్రిని చూసి జీవంతికాదేవి, అమ్మా విధాత్రి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, ఈ రోజున ఈ వైశ్యుడి కొడుకు షష్టమ దినం కాబట్టి అతని తలరాత రాయడానికి నేను ఇక్కడికి వచ్చాను అని చెబుతుంది. ఏం రాస్తున్నావంటూ జీవంతికాదేవి అడుగుతుంది. అందుకు విధాత్రి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని చెప్పి రాస్తానంటుంది. అది విన్నటువంటి జీవంతికాదేవి, చెల్లి విధాత్రి, నేను ఇక్కడుండగా నీవు అలాంటి అమంగళం రాయటానికి వీల్లేదని చెప్పి ఆ బాబుకు దీర్ఘాయువు రాయవలసిందిగా ఆదేశిస్తుంది. విధాత్రీదేవి జీవంతికాదేవి యొక్క ఆదేశానుసారం ఆ బాబుకు దీర్ఘాయువు ప్రసాదించి వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయాన్నే ఆ వైశ్యుడు తన బిడ్డను చూసి చాలా సంతోషిస్తాడు. అలాగే ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ వైశ్యుడికి ఇదివరకు జన్మించినటువంటి పిల్లలందరూ కూడా వరుసగా ఆరో రోజు రాత్రి కన్ను మూస్తారు. కానీ ఈ బాబు మాత్రం బ్రతికే ఉంటాడు. ఇదంతా ఆదిత్యుడి వలనే జరిగిందని చెప్పి ఆ వైశ్యుడు అనుకుంటాడు. ఆదిత్యుడు మహాత్ముడు అని చెప్పి, పుణ్యాత్ముడు అని చెప్పి అతను తన ఇంట్లో బస చేయటం వల్లే తన కుమారుడు బ్రతికి బట్ట కట్టాడని చెప్పి అనుకుంటాడు. మరునాడు ఉదయం ఆదిత్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించడానికై బయలుదేరగా ఆ వైశ్యుడు ఆదిత్యునితో ఇలా అంటాడు, రాజా, మీరు మళ్ళా తిరిగి వెళ్ళేటప్పుడు కూడా నా ఇంట్లోనే బస చేయాలి అంటూ పదే పదే ప్రాధేయపడతాడు. సరేనని చెప్పి ఆదిత్యుడు వైశ్యుడికి చెప్పి వెళ్ళిపోతాడు. పిండదానం చేస్తున్న సమయంలో ఆదిత్యుడికి ఇద్దరు చేతులు కనిపిస్తాయి. అందులో ఒక చేయి దేవతా చేయిలా అనిపిస్తుంది. ఈ విషయం గురించి ఆదిత్యుడు అడుగుతాడు. కానీ వారు సమాధానం చెప్పలేకపోతారు. ఇక ఆదిత్యుడు శ్రాద్ధకర్మ కార్యక్రమాన్నంతా కూడా పూర్తి చేసి గాయం నుండి తన ఇంటికి రావడానికి బయలుదేరతాడు. మార్గ మధ్యలో మరలా ఆ వైశ్యుడు ఇంట్లో బస చేస్తాడు. ఆ రోజున ఆ వైశ్యుడు రెండో కుమారుణ్ణి షష్టమ దినం కాబట్టే ఆ వైశ్యుడికి మరొక కొడుకు పుట్టి ఆరు రోజులు ఎటువంటి సమయం ఆ సమయంలోనే ఆదిత్యుడు వారింట్లో బస చేస్తూ ఉంటాడు. కుమారుడు షష్టమ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి మరలా వేదాత్రీదేవి అక్కడకు విద్య రావడానికి అక్కడకు వస్తుంది. ఆదిత్యుడిని సంరక్షిస్తూ అక్కడే ఉన్నటువంటి జీవంతికాదేవి మరలా విధాత్రీదేవిని నీవు ఈ రోజు ఈ బాలుడి జాతకంలో ఏమి రాస్తావు అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి రేపు ఉదయాన్నే ఈ బాబు మరణిస్తాడు అని చెప్పి రాస్తాను అని అంటుంది. జీవంతికాదేవి మరలా ఈ బాబుకు కూడా దీర్ఘాయువును రాయమంటూ ఆదేశిస్తుంది. అందుకు విధాత్రి ఈ బాబుకు కూడా జీవంతికాదేవి ఆదేశానుసారంగా దీర్ఘాయువును ప్రసాదిస్తుంది. జీవంతికాదేవి అలాగే విధాత్రీదేవి మాట్లాడుకున్నటువంటి సమయంలో ఆదిత్యుడికు మెలకువ వస్తుంది. అతడు పడుకొని వారిద్దరి మాటలను వింటూ ఉంటాడు. ఇక విధాత్రీదేవి జీవంతికాదేవిని, అమ్మా, మీరు ఈ వైశ్యుడి ఇంటికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అందుకు జీవంతికాదేవి చెల్లి, ఈ ఆదిత్యుడి తల్లి శ్రావణ శుక్రవారం రోజున నా వ్రతం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ బాలుణ్ణి నేను సంరక్షించి జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను. కాబట్టి అతనితో పాటు నేను కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది అని చెబుతుంది. విధాత్రీదేవి సరేనని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరునాడు ఉదయం ఆ వైశ్యుడు తన రెండో కుమారుడు కూడా బ్రతికి ఉండడం చూసి మహదానందభరితుడవుతాడు. ఆదిత్యుడి యొక్క పుణ్యప్రభావం వలనే తన ఇద్దరు కుమారులు బ్రతికారని చెప్పి ఆ వైశ్యుడు తెలుసుకుని ఆదిత్యుడికి కృతజ్ఞతలు తెలియజేస్తాడు. తర్వాత ఆ మహారాజు తన నగరానికి బయలుదేరుతాడు. రాజభవనానికి చేరుకోగానే ఆదిత్యుడు తన తల్లిని, అమ్మా, నీవు ఏ వ్రతం చేస్తున్నావు అని అడుగుతాడు. అందుకు రాణి, నేను ఏ వ్రతం చేయలేదే, అసలు చేయటం కూడా లేదే, నాకు రాదు కూడా అని చెబుతుంది. అది విన్నటువంటి ఆదిత్యుడు మహారాణి తనను కన్నతల్లి కాదని చెప్పి తెలుసుకుంటాడు. ఇక తన కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలనుకుంటాడు. శ్రావణ మాసం రాగానే శుక్రవారం రోజున నగరంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు ధరించి రాజభవనానికి భోజనానికి రావాలని చెప్పి భటుల ద్వారా ప్రకటింపు చేస్తాడు. మహారాజు గారి ఆదేశానుసారం నగరంలో ఉన్నటువంటి స్త్రీలందరూ పసుపు రంగు వస్త్రాలు ధరించి రాజభవనానికి వస్తారు. రాజు వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాడు. వారందరూ భోజనం చేస్తున్నటువంటి సమయంలో మహారాజు భటులని నగరంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా వచ్చారా అని అడుగుతాడు. అప్పుడు భటులు, మహారాజా, ఒక్క బ్రాహ్మణ స్త్రీ తప్ప నగరంలో ఉన్నటువంటి స్త్రీలు మొత్తం ఇక్కడికి వచ్చారు అని చెబుతాడు. ఇక ఆ బ్రాహ్మణ స్త్రీ జీవంతికాదేవి వ్రతం చేస్తున్నందున పసుపు రంగు వస్త్రాలను ధరించి తాను రాలేను అని చెప్పి చెబుతుందట. అది విన్నటువంటి ఆ రాజు సత్యాన్ని తెలుసుకుని తన తల్లి కోసం ఎరుపు రంగు వస్త్రాలను పంపిస్తాడు. మహారాజు ఎంపిక చేసినటువంటి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి సుశీల రాజభవనానికి వస్తుంది. అలా సుశీల తన కుమారుణ్ణి చూడగానే ఆమె స్థానం నుండి క్షీరదారులు వెలువడి ఆదిత్యుడి ముఖంలో పడతాయి. ఆ దృశ్యం చూసినటువంటి వారందరూ కూడా ఆశ్చర్యగతులు అవుతారు. ఇక సుశీల తన యొక్క మాతృత్వపు ఆప్యాయతతో కుమారుణ్ణి కౌగలించుకుంటుంది. ఇక మహారాజు ఎంతో సంతోషించి తన తల్లిని రాజభవనంలోకి తీసుకువచ్చాడని పరమేశ్వరుడు సనత్కుమారుడికి శ్రావణ మాసంలో చేసినటువంటి జీవంతికాదేవి యొక్క వ్రతమహత్యం గురించి ఈ విధంగా వివరిస్తాడు.
మరి ఈ రోజున ఈ పవిత్ర కథను తప్పకుండా విన్నవారికి పరమేశ్వర అనుగ్రహంతో పాటు జీవాంతిగా దేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడతెరిపి లేకుండా శ్రమ పడుతూనే ఉన్నారు కదా. అయినప్పటికీ వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావటానికి, అత్యధిక సంఖ్యలో దరిద్రులుగా ఉండటానికి కారణం ఏమిటి అని అడగగా పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము కూడా వైభవ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో లభిస్తుంది. ఆమె దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆవిడ ఆదిదేవత. కాబట్టి ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకుని ఆ వైభవలక్ష్మి అందు భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆమె దయకు పాత్రులైన వాళ్ళు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంతా కూడా వారి యొక్క స్వయం కృషి అని చెప్పి విర్రవీగుతారో, ఎవరైతే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ధనాన్ని ఆశ్రయించుకుంటారో వాళ్ళు ఏనాటికి కూడా ధనవంతులు కాలేరు. వారి కష్టమంతా కూడా వృధా అవుతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో వాళ్ళు అవసరం ఆ వైభవలక్ష్మి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలతో రాజవైభోగాలతో తులతూగుతారని చెబుతారు. అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, అసలు ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ యొక్క వ్రత మహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి స్వామి అని వేడుకగా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తుంది. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రత కథ గురించి శ్రద్ధగా చెప్తాను విను అని చెప్పి, పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కోసం తపస్సు చేస్తాడు. అందుకు తల్లి సంతోషించి మునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడిగింది. అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్య అవసరాలు శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపైన నడుస్తుంది. మహామాయమైనటువంటి నీ శక్తి కళ పార్వతి అయి పరమేశ్వరుడికి అర్ధాంగిగా సేవింపబడుతుంది. నీ విద్యాకళ సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది. ఇక నీ స్థితి కారకమైనటువంటి నీ యొక్క వైభవ కళతో నా కుమార్తెగా జన్మించమ్మా అని వేడుకుంటాడు. ఆ తల్లి అతని కోరికను మన్నిస్తుంది. తత్ఫలితంగా పరాశక్తి యొక్క సత్ఫలితముగా భృగువుకు వైభవలక్ష్మిగా అవతరిస్తుంది. భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ కూడా ఎనలేనటువంటి సంపదలను వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసుకెక్కుతుంది. కానీ ఐశ్వర్యమాతతో ఇంద్రుడు చేసినటువంటి ఒకానొక దోహానికి దూర్వాసులు ఇచ్చినటువంటి శాపం కారణంగా వైభవలక్ష్మి దూరం అవుతుంది.
ఇంద్రుడు దరిద్ర పీడితుడై శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తాడు. భార్య విరహత అయినటువంటి శ్రీ మహావిష్ణువు కూడా ఆలోచించి లక్ష్మీమాయమైనటువంటి క్షీరసాగరాన్ని మదించడం వలనే పునః కలుగుతుందని చెబుతాడు. ఆ కారణంగా దేవాసురుడు మందరగిరి కవ్వంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపు తాడుగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుండి ఆవిర్భవించి లోకాలను కరుణిస్తుంది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనలు మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా భాసిస్తుంది. ఆ ఎనిమిది మూర్తులే ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమె ఐశ్వర్యలక్ష్మి, వైభవలక్ష్మి అని పిలుస్తారు. సర్వ ఐశ్వర్య ప్రదాత అయినటువంటి ఆ తల్లి మహాభిమాని. ఆమె ఎందుకు కొంచెం కూడా అపచారం జరిగినా ఆ తల్లి మన్నించదు. అందుకు ఉదాహరణగా నీకు ఒక కథ చెబుతాను. పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికులు పరీక్షించుదై ఋషులు కలిసి లక్ష్మీదేవి తండ్రి అయినటువంటి భృగుని నిర్ధారించారు. తత్కారణంగా ముందుగా సత్యలోకానికి వెళ్ళినటువంటి భృగువు అక్కడ అవమానం ఎదురైంది. తన రాకను పట్టించుకోలేదని ఆ మహర్షి బ్రహ్మదేవుని శపించి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులు లీనమైనటువంటి తన రాకను గమనించకుండా ఏమీ ఎనురేని వారి వలె ఉన్నారు. సరస సల్లాపాల్లో మునిగి ఉన్నారు. అది చూసినటువంటి ఆ భృగువు పట్టరాని కోపంతో అక్కడ నుండి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణులిద్దరూ కూడా పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించలేదు. అందుకే మహర్షి పట్టరాని కోపంతో విష్ణువు యొక్క వక్షస్థలంపై తన్నాడు. అయినా విష్ణువు కోపించకుండా అతి శాంతంగా ఆ మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపివేశాడు. కానీ దాని యందు నిమిత్తమై లక్ష్మీదేవి అలిగింది. తన నివాస స్థానమైనటువంటి విష్ణు వక్షస్థలాన్ని భృగు శిక్షించకుండా వదిలిపెట్టినటువంటి శ్రీహరిణి మీద అలిగి వైకుంఠాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆ విధంగా వైకుంఠాన్ని విడిచి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసి కోల్హార్పూర్ ముందు ఉంది. ఓ పార్వతి, భక్త సులభ, అత్యంత కరుణామయి అయినటువంటి ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా కూడా తనివి తీరవు తెలుసా? అందుకు ఉదాహరణగా మరొక కథ చెబుతాను విను. చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. ఆ వైభవ లక్ష్మీదేవి యొక్క భక్తులైనటువంటి ఆ నలుగురు కన్యలకు కూడా వారు ఉన్నటువంటి ఊరిలోనే ఉన్నత వంశ సంజాతులైనటువంటి నలుగురు యువకులతో వివాహాలు జరిగాయి. ఆ పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదన కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లుతూ ఉన్నారు. కానీ రాను రాను వారిలో అహంకారం తలెత్తింది. దైవచింతన తగ్గింది. వైభవ లక్ష్మీదేవి అనుగ్రహం వలనే వారికి వచ్చిందన్న విషయాన్ని విస్మరించి అంతా కూడా వారి యొక్క ప్రయో ప్రయోజకత్వమే అని చెప్పి ఎంతో గర్వంతో ఉన్నారు. మహాపండితులైన శీల భర్తకు తన పాండిత్యం వల్లే ప్రపంచం తనను గౌరవిస్తుంది అనేటువంటి భావన కలిగింది. ఇందులో లక్ష్మీదయ ఏముంది? నా నోట్లో విద్య ఉంది, ఎంత గొప్ప వాళ్ళకైనా నాకు డబ్బులిచ్చి సన్మానించగా ఏం చేస్తారని చెప్పి అనుకుంటాడు. అంతటి ధనవంతులైన తన విద్య ముందు బలాదూర్ అనుకుంటాడు. అందుకు లక్ష్మీదేవి కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలనుకుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోతుంది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోతుంది. సంపాదించినటువంటి ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. చివరకు కట్టుబట్టలతో మిగులుతారు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా పెడుతుంది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పికలతో అలమటిస్తూ ఉంటారు. రాజుగారి ఆస్థానంలో ఉపదళాధిపతిగా ఉండేటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజు చేత గౌరవింపబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అని చెప్పి విర్రవీగాడు. తన ధనార్జనకు తన బలమే కారణమని చెప్పి భ్రమిస్తాడు. అందుకు లక్ష్మీదేవి ప్రమేయం ఏమీ లేదనుకుంటాడు. అందుకే అమ్మవారు ఆగ్రహిస్తుంది. అంతటితో అతనిలో సద్బుద్ధి నశిస్తుంది అనుకుని వైర్యంతో ఒక గొప్ప ధనవంతుడితో గొడవకు దిగుతాడు. అతన్ని తన అడిగినటువంటి ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తాను అంటాడు. అందుకు భయపడినటువంటి ఆ ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు కూడా నూరిపోసి తనను కాపాడమంటూ రాజును వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేనలను పంపించి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటారు. ఆ రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతన్ని విచారించి అతని ఆస్తిపాస్తులు అన్నీ కూడా స్వాధీనం చేసుకుని అతని చెరసాలలో బంధిస్తారు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలవుతుంది. వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా కూడా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని చెప్పి తన పెట్టుబడిలో మాటకారితనంతో మాత్రమే సంపాదించగలనని చెప్పి సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వల్లనే అనుకోవటం మూర్ఖత్వం అని చెప్పి భావిస్తాడు. అలా అతను దైవారాధనలన్నీ కూడా మానేస్తాడు. అతని తలపొగరు వల్ల సాటి వ్యాపారులు అతనికి సహకరించడం మానేస్తారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి అతని రాబడి తగ్గి అతని కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోతుంది. ఇక చివరిదైనటువంటి విశాల భర్త మంచివాడే.
కానీ పూజలు వ్రతాలంటూ వృధా ఖర్చు చేయడం దేనికి అనుకుంటాడు. అందువల్ల చెడు మిత్రుల వల్ల దుర్వాసన పాలవుతాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం ఇలా మొదలైనటువంటి చెడు వ్యసనాలకు బానిసవుతాడు. ఆ కారణం వల్ల అతని సంపాదనంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది. చివరికి అతను దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికం బాధ, వదులుకోలేనటువంటి వ్యసనాలతో అతను దుర్మార్గుడిగా మారిపోతాడు. తరచూ విషాలను హింసిస్తూ ఉండేవాడు. అయినా ఆ నలుగురు అక్కాచెల్లెలు మాత్రం ఏదో ఒక నాటికి ఆ జగన్మాత అయినటువంటి వైభవలక్ష్మీదేవి తమను అనుగ్రహిస్తుందిలే అని చెప్పి తన భర్తలను మంచి దారిలో పెట్టి తమకు పూర్వ వైభవాన్ని కలిగిస్తుందని చెప్పి నమ్మేవారు. తాము పస్తులున్నా పర్వాలేదు, తమ బిడ్డలకైనా ఆహారాన్ని ప్రసాదించమ్మా అని చెప్పి పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. అందుకే అమ్మవారికి కూడా దయ కలుగుతుంది. ఒకనాడు ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో ఆ వైభవలక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెబుతుంది. పిల్లలు, భక్తి ప్రభులతో చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరింత విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అతి త్వరగా సిద్ధించే మార్గం చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు కూడా మీ ఇళ్లల్లో వైభవలక్ష్మి వ్రతం చేయండి. అవ్వ చెప్పిందన్నటువంటి ఆ అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతుష్టి హృదయులై, ఇంతకు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాం కదా, ఈ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నిస్తారు. అందుకు వృద్ధతాతలు చిరుమందహాసం చేస్తూ ఇలా చెబుతుంది. అమ్మాయిలు, ఇదేమీ ఖర్చుతో కూడుకున్నటువంటి పని కాదు. ఎప్పుడైనా కానీ నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారం చేసేవారు తాము మొక్కుకున్నటువంటి వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకోలేని వారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచినటువంటి గురువారం శుక్రవారము కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీసుకొని ఇంటిని అలంకరించుకొని తలపోసుకొని, అమ్మా వైభవలక్ష్మీదేవి, ఈ రోజు మొదలు ఇన్ని గురువారాలు లేదా ఇన్ని శుక్రవారాలు నీకు ఈ వ్రతాన్ని ఆచరిస్తాను. నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించు. నేను చేసేటువంటి వ్రతంలో సంతృప్తురాలై నా కోరికలు నెరవేర్చు అని చెప్పి మొక్కుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా కూడా శుచి శుభ్రతలు, సదాచార పాలన ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతి అభాగ్యులుగాను దాసుల వలె ఉండి వారి పాదాలను కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకుని తమకన్నా ముందుగా వారికి భోజనాదులు ఏర్పాటి చేసి సేవాదులు చేసుకుంటారో ఆ ఇంట ధనం ధాన్యం జరుగుతుందో, పితృదేవతలు దేవతలు సదా పూజింపబడతారో, అలాంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబురాలై నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవలక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. పూజ ప్రారంభించవలసినటువంటి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచావరణాలతో కానీ లేదా బియ్యపిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైనటువంటి ముగ్గులను పెట్టి దాని మీద నూతన వస్త్రం చతురస్రంగా పరిచి ఆ వస్త్రం మీద తగిన బియ్యం పోసి దాని మీద బంగారం, వెండి, రాగి చెంబును కలసంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడాకులు కానీ ఉంచి వాటి మీద కొబ్బరికాయను దాని మీద రవికుల గుడ్డ పెట్టి ఆ తర్వాత ఒక ఎర్రని పువ్వును పాత్రలో ఉంచి అందులో ఒక బంగారు వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణేను ఉంచాలి. నేతితో దీపారాధన వెలిగించి అగరవర్తులతో ధూపం వేయాలి. అమ్మాయిలు అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్న శ్రీచక్రం అన్నా కూడా చాలా ఇష్టం. కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని శ్రీచక్రాన్ని పూజించి తర్వాత వైభవ లక్ష్మిని అర్చించాలి. పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ములను ఉంచి పూజించాలి. ఈ పూజలో తీపి పదార్థం చేయలేని వారు బెల్లం పటిక, బెల్లం, పంచదారైనా పెట్టవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలిగై ఉండాలి. పూజ అనంతరం బంగారం, వెండి నాణాన్ని భద్రపరచాలి. కలశంలో నీళ్లను సంతానం కోరుకునే వారైతే మామిడి చెట్టు మొదట్లో, సౌభాగ్యాన్ని కోరుకునే వారైతే తులసి చెట్టు మొదట్లో, దాంపత్యాన్ని కోరుకునే వారైతే మల్లె చెట్టు మొదట్లో పోయాలి. కేవలం ధనాకాంక్ష వారు ఆ నీటిని తమ స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వేయాలి. ఇలా వ్రతాన్ని ఆచరించడం వల్ల నిరుద్యోగులు ఉద్యోగవంతులవుతారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. ఏ కోరికలుంటే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పి ముగిస్తుంది. వృద్ధమాత క్షణమే అక్కా చెల్లెలు నలుగురు కూడా వారి తాహతను బట్టి పదకొండు, ఇరవై ఒకటి ఇలా వారాల పాటు ఆ వ్రతాన్ని మొక్కుకుంటారు. మరునాటి sukruvaram వ్రతం ప్రారంభిస్తారు. నలుగురు కడు పేదవాళ్ళు ఉండడం వల్ల నలుగురు కూడా రాగి కలశాన్ని వాడారు. అందరికన్నా అధిక దరిద్రులైనటువంటి శీల కలశంలో రాగి నాణం ఉంచి పూజించింది. ఇక చివరిది అయినటువంటి విశాల తన ముక్కరి నుంచి ధనలక్ష్మిని ఆరాధిస్తుంది. ఎవరు ఏ రూపాలు ఆరాధిస్తే వారి శోయంలో ఉన్నటువంటి భక్తి భావనలే ప్రధానంగా స్వీకరించే తల్లి వైభవ లక్ష్మీదేవి. వారు వ్రతం ప్రారంభించిన అతి కొద్ది సమయంలోనే షీలా భర్త యొక్క పాండిత్యం ప్రాచుర్యం పొంది ఆచరించి గౌరవించి తిరిగి అతనికి సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. తద్వారా వారు ఉన్న సుశీల ఆచరించినటువంటి వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడుతుంది. ఆ యుద్ధ నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధి ప్రతిష్ఠుడైన సుశీల భర్తను విడుదల చేసి అతన్ని దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపిస్తారు. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వలన సుశీల భర్త విజయం సాధించడంతో అతన్ని గత నేరాలన్నీ కూడా మన్నింపబడి దళపతిగా స్థిరపడతాడు. అందరితో సుశీల కుటుంబం బాగుపడుతుంది. ఆకస్మికంగా ఏర్పడినటువంటి వ్యాపార మార్పుల వల్ల కొన్ని ప్రత్యేకమైనటువంటి దినుసులు ఎగుమతి దిగుమతి విషయంలో గుణశీల భర్త వెలుగులోకి వస్తాడు. ఇతర వ్యాపారస్తులందరూ కూడా అతన్ని ఆశ్రయిస్తారు. సహజంగానే తెలివి ఉన్నటువంటి గుణశీల భర్త ఆ అవకాశాన్ని వినియోగించుకుంటాడు. తద్వారా వారి కుటుంబం పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఇక చివరిదైనటువంటి విశాల వ్రతారంభం చేయగానే అమ్మవారి దయవలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా విడిచిపెడతాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనపరుస్తాడు. వారి కుటుంబం కూడా పూర్వం వలె సుఖ సంతోషాలతో జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆ బాలగోపాలుడు ఎవరైనా కానీ తనను పూజించినా సరే తక్షణమే ఆ తల్లి ఎవరినైనా కానీ కరుణించి వారి కోరికలను తప్పకుండా నెరవేరుస్తుంది అని చెప్పి పార్వతీదేవికి పరమేశ్వరుడు వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథ గురించి ఈ విధంగా వివరించి చెబుతారు. మరి ఈ వైభవలక్ష్మీదేవి యొక్క వ్రతకథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదండి, ఈ రోజు అమ్మవారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాము. తిరిగి మరలా మరొక చక్కని వివరణతో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.